నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పదిహేను వందల కోట్ల రూపాయలతో తాను అభివృద్ధి చేపడతానని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. తను నెల్లూరు రూరల్ ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్నదే తన ఆశ అని, తనకు రాజకీయం ముఖ్యం కాదని, ప్రజల గుండెల్లో ఉండాలన్నదే తన ముఖ్య లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, మేయర్ పోట్లూరు స్రవంతి తదితరులు హాజరయ్యారు.
తిట్టి కొట్టి.
అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎలక్షన్లు అనేవి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. మళ్ళా ఐదు సంవత్సరాలు మనం ఎన్నుకున్న వాళ్ళు పరిపాలన సాగిస్తారు. మనం మంచి వ్యక్తులని, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నట్లయితే ఐదు సంవత్సరాలు మన క్షేమ సమాచారాలన్నీ కూడా ఆ ప్రభుత్వం చూసుకుంటుంది. పొరపాటులు కానీ మనం తప్పు చేస్తే ఆ ఐదు సంవత్సరాలు మనం అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే చెప్పిన వాగ్దానాల్లో ఇరవై శాతం కూడా అమలు చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా అన్నీ కూడా అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి కుటుంబానికి ఏదో విధంగా ఆర్థికంగా లబ్ధి చేకూర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు పేదరికాన్ని తగ్గించాలి, పేదలను అన్ని విధాలా కూడా ఆదుకోవాలి అనే ఉద్దేశంతో ఒక పక్క ఆర్థిక సహాయం, ఇంకొక పక్క వాళ్ళ పిల్లలకి చక్కని చదువులు, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యానికి మనమే బాధ్యత వహించాలి, ప్రభుత్వమే దాన్ని శ్రద్ధ తీసుకొని వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి అయ్యే ఖర్చులు భరించాలనే ఉద్దేశంతో ఈ మూడు కార్యక్రమాలని ప్రవేశపెట్టిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిదనే మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మనం అందరం కూడా ఆలోచించాలి, మనం ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఏమేమి మేలు జరుగుతాయి అనేది. గతంలో ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా ఏది కావాలన్నా కూడా మనం ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎండిఓ ఆఫీస్కో, ఆర్డీఓ ఆఫీస్కో పోవాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ సచివాలయంలో మన పిల్లలకే ఉద్యోగాలు ఇచ్చి వాలంటరీ వ్యవస్థ చేసి వాళ్ళ ద్వారా అన్ని మన అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా పనిచేశారు వాళ్ళు. మొన్న ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ వాలంటీర్లు ఉంటే మనకి ఓట్లు రావు, అన్నీ వైఎస్ఆర్సీపీకి పోతాయనే దురుద్దేశంతో కోర్టుకు పోయి ఎలక్షన్ కమిషన్కు పోయి ఆ వాలంటీర్ల చేత ఇచ్చే పెన్షన్లు ఇవ్వనీయకుండా ఆపారు. మళ్ళా ఈ నెలలో ఏదో విధంగా సచివాలయం దగ్గరైనా ఇస్తుండే దాన్ని అట్లా ఇవ్వకూడదు, బ్యాంకుల్లో వేయండి అని చెప్పి మళ్ళా పోయారు. ఇట్లా వాళ్ళు పరిపాలనలోకి రాకముందే ఇన్ని దురాగతాలు చేస్తున్నారంటే మీరు అందరూ కూడా గమనించాలి. మొన్న బీజేపీ వాళ్ళు వచ్చి మీటింగ్ పెట్టి నాలుగు శాతాన్ని రద్దు చేస్తాము ముస్లిం రిజర్వేషన్ అని చెప్పారు. మీరందరూ కూడా గమనించాలి. ఇక్కడుండే ఎమ్మెల్యే ఒక ఇద్దరు ముస్లింలని, ఒకరిని కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకరిని ఇంకొక పార్టీ నిలబెట్టి ముస్లింల్లో చీలిక తేవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా గమనించాలి. మనకి ఏ ప్రభుత్వం అయితే మేలు జరుగుతుందో, ఏ ప్రభుత్వానికి మనం ఓటేస్తే మనం ఐదేళ్లు సుభిక్షంగా ఉంటామో ఆలోచించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి మంత్రిగా పనిచేశాను. ఎక్కడ పనిచేసినా కూడా ఎలాంటి రౌడీజం కానీ, ఎలాంటి కరప్షన్ కానీ ఎక్కడ కూడా నేను చేసిన దాఖలాలు లేవు. ఎక్కడ కేసులు పెట్టడం కానీ, ఎవరిని కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేయకుండా ప్రశాంతంగా చేయడం జరిగింది. నేను పది సంవత్సరాలు సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాను. అక్కడ ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేసాం, పేదవాళ్ళకంతా ఇళ్లు కట్టించాం. అక్కడ ఉండే పరిశ్రమలన్నీ కూడా నేను తీసుకొచ్చినాయి. ఆ రోజు పోర్టు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఇండస్ట్రీలు తీసుకొచ్చాం. ఈరోజు అక్కడ ముప్పై వేల మంది పనిచేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఎంతో అభివృద్ధి చెందింది ఆ సర్వేపల్లి నియోజకవర్గం. దానివల్లనే మన నెల్లూరు నగరం కూడా విస్తృతంగా మనకు పెరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాలి, ఎవరుంటే మనకు శాంతియుతంగా ఉంటుంది, మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అనేది. నేను గత తొమ్మిది నెలల కిందట ఇన్ఛార్జ్ తీసుకుంటే ఎక్కడా కూడా రౌడీజం కానీ కొట్లాట్లు కానీ ఏదీ లేకుండా చేశాను. అభివృద్ధి నూట యాభై కోట్లు తీసుకొచ్చి ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఈ తొమ్మిది నెలల్లో కొన్ని రోడ్లు, డ్రైన్లు వేయగలిగాము. ఇంకా మీరు ఎన్నుకున్నట్లయితే రాబోయే ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్నంతా అభివృద్ధి చేసి నంబర్ వన్గా తీర్చిదిద్దుతానని కూడా తెలియజేసుకుంటూ, అపోజిషన్ వాళ్ళు ధరలు పెరిగినాయి, అవి పెరిగినాయి, ఇవి పెరిగినాయి అని మాట్లాడుతున్నారు. ధరలు పెంచేది మన ప్రభుత్వం కాదు, మనం కాదు, కేంద్ర ప్రభుత్వం, అది బీజేపీ ప్రభుత్వం. వాళ్ళు పెంచితేనే ధరలు పెరుగుతాయి, వాళ్ళు తగ్గిస్తేనే ధరలు తగ్గుతాయి, పెట్రోల్ ధర కానీ ఏ ధర అయినా కూడా. కాబట్టి అందరూ కూడా గమనించాలి, వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్మవద్దని కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా అసెంబ్లీకి నన్ను, పార్లమెంటుకి విజయసాయిరెడ్డి గారిని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అందరూ దీవించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తూ.